మీరు లైఫ్లో ఏమి సాధించాలన్నా పేదరికం అయితే అసలు అడ్డు కాదు. ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తాను. యాక్చువల్గా మీకు అబ్దుల్ కలాం గారు ఉన్నారు కదా. సో తను పేపర్ వేసుకుంటూ ఆ, చిన్నప్పుడు చదువుకున్నాడు. సో ఫైనల్గా ఏమయ్యాడు? గొప్ప సైంటిస్ట్ అయ్యారు, ప్లస్ రాష్ట్రపతి అయ్యారు. సో మన జీవితంలో మనం రాష్ట్రపతి, సైంటిస్ట్ కాకపోయినా కానీ మన జీవితంలో మనకంటూ మనకు మన లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలంటే ఫస్ట్ ఉండాల్సిన లక్షణం ఏంటంటే స్ట్రాంగ్ డిజైర్ ఉండాలి, మంచి కోరిక ఉండాలి. అంటే ఏంటంటే ఏమని, ఫర్ సపోజ్ నేను ఒక డాక్టర్ అవ్వాలని, లేదా నేను ఒక దాన్ని ఏమంటారు ఒక మంచి ఎంప్లాయ్ అవ్వాలని, లేదంటే మంచి బిజినెస్ మ్యాన్ కావాలని కోరిక ఉంటే సరిపోతుంది. ఆ కోరికతో ప్లాటు ప్రతిరోజు కనీసం దాని ఏమంటారు వీలైతే ఫైవ్ టు టెన్ అవర్స్ దానికోసం కష్టపడాలి. మీరు ఒక ఆరు నెలలు కష్టపడండి. మీ యొక్క దాన్ని ఏమంటారు స్టడీ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానివ్వండి, దేని విషయంలో అయినా పర్లేదు, ఖచ్చితంగా మీరు గొప్ప బిజినెస్ మ్యాన్ అవుతారు. మీకు ఖచ్చితంగా గవ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. మీ లైఫ్లో ఏదైనా అది అంబిషన్ ఒక సిక్స్ మంత్స్ ట్రై చేయండి, కంటిన్యూస్గా five to ten hours try చేయండి. సో టైం ఉంటే టెన్ అవర్స్, టైం లేకపోతే ఫైవ్ అవర్స్. ఖచ్చితంగా మీరు కూడా అబ్దుల్ కలాం లాగా దాన్ని ఏమంటారు పెద్ద సక్సెస్ సాధిస్తారు లైఫ్లో. Wish all the best. Thank you.